ముద్రగడ పద్మనాభంతో ఎంపీ మిథున్ రెడ్డి భేటీ ముగిసింది. వైసీపీలోకి ముద్రగడను ఆహ్వానించామని, ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటానని ఆయన చెప్పారని చెప్పారు మిథున్ రెడ్డి. అలాగే ముద్రగడ కూడా టీవీ నైన్తో మాట్లాడారు. త్వరలోనే వైసీపీలో చేరతానని చెప్పారు. మంచి సమయం చూసి పార్టీలో చేరతాను, త్వరలో పార్టీలో చేరే తేదీని కూడా ప్రకటిస్తానన్నారు ముద్రగడ.
పెద్దలు గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారిని ఈరోజు వచ్చి కలిసి వైఎస్ఆర్సిపి పార్టీలో చేరేందుకు ఆహ్వానించడం జరిగింది. సో తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్గా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఇటువంటి ఆఫర్లకో లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్మనాభం గారు పార్టీలో చేరతారనేది తప్పు. ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్గా చేరితే తప్పితే ఏ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరతారని చెప్పి కూడా ఆశిస్తున్నాము.
కాపు నేత ముద్రగడ పద్మనాభం త్వరలోనే మంచి సమయం చూసి పార్టీలో చేరతానని చెప్పి ఆయన చెప్పారు. మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ సత్య కిర్లంపూడి నుంచి అందిస్తారు. సత్య, ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం నివాసం దగ్గర కనిపిస్తున్న సీన్ ఏంటి? ఎంపీ వచ్చి మాట్లాడారు, వైసీపీ కీలక నేతలు వచ్చి ఆయనతో మాట్లాడారు. మొత్తానికి ఆయన కూడా చాలా క్లియర్ గా తాను చేరుతాను వైసీపీలో, తేదీ కూడా త్వరలో ప్రకటిస్తా అన్నారు. సో తేదీ ఎప్పుడుండే అవకాశాలు ఉన్నాయి?
అంటే రేపు అమావాస్య కాబట్టి తర్వాత రోజు అంటే రెండు రోజుల్లోనే ఒక మంచి ముహూర్తం చూసుకుని జగన్ సమక్షంలో ఆయన కండువా కట్టుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ వంగా గీతతో పాటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డితో పాటు రూరల్ ఎమ్మెల్యే కూడా కురసాల కన్నబాబు, అనేక మంది నేతలంతా వచ్చారు. ప్రస్తుతం జక్కంపూడి గణేష్ కూడా సంబంధించినటువంటి నేతలు చర్చించారు. అయితే త్వరలో ఒక నిర్ణయం రాబోతున్నారు. ప్రస్తుతం ముద్రగడ నివాసం వద్ద ఉన్నాము. నేతలతో కాసేపట్లో ముద్రగడ చర్చించబోతున్నారు. దీనికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నారు? ప్రస్తుతం Y C P regional youth regional coordinator Ganesh కూడా మనతో ఉన్నారు. ఏం మాట్లాడారు మిథున్ రెడ్డి? ముద్రగడ పద్మనాభం ఏం సమాధానం చెప్పారు? పార్టీలు పదవులు ఆశించి ముద్రగడ రావడం అనేది అలాంటిది ఉండదు, పార్టీలో అలాంటి వ్యక్తి రావడం మంచిదన్నారు.
ఈ రోజున పెద్దలు ఎంతోమంది అభిమానాన్ని చొరగొన్నటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి అంగీకరించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని కానీ ఆయన అభినందించడం జరిగింది. ఈ రోజున ముద్రగడ పద్మనాభం గారిని ఏ పార్టీ అయినా సరే, ఎంత తోడైనా సరే, ఏదో పదవి చూపించో డబ్బులు చూపించో ఆయన ఆయన ఆకర్షించుకుందాం అంటే అది ఎటువంటి పరిస్థితి జరగనటువంటి పని. ఆయన కేవలం జగన్ గారు చేస్తా ఉన్నటువంటి మంచికి ఆకర్షితులయ్యి ఈ రోజున పార్టీలో చేరుతా ఉన్నారు.
అంటే మొదటగా అంటే జనసేనలోకి వెళ్ళిపోతారు, ఖరారైంది అన్నారు. ఈ లోపే పవన్ కళ్యాణ్ రాకపోవడంతో లేఖ రాసి పక్కకు తప్పుకున్నారు. అంటే ఎక్కడా పరిణామాలు ఇప్పుడు వైసీపీతో మళ్ళీ ఎలా టచ్లోకి వెళ్ళారు? మొదట కూడా టచ్లోకి వెళ్ళారని చెప్పారు కదా.
తెలుగుదేశం పార్టీ ఆయన్ని చేసినటువంటి ఘోర అవమానాలన్నీ కూడా ఇంకా ముద్రగడ పద్మనాభం గారికి గుర్తున్నాయి. ఆయన అనుచరగణం మీద వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు కట్టించినటువంటి కేసులు ప్రతిదీ కూడా ముద్రగడ పద్మనాభం గారికి ఇంకా బలంగా నాటుకుపోయి ఉన్నాయి. ఆ తెలుగుదేశం తెలుగుదేశం ఖచ్చితంగా మాట్లాడుకున్నారన్న.
ఆ విషయాలు చర్చగా ఏమైనా వచ్చినాయి మళ్ళీ ఆయన గతంలో బాధపడ్డ విషయాలను చర్చకొచ్చాయి.
తెలుగుదేశం పార్టీతో జతకట్టినటువంటి ఏ పార్టీతో కూడా ఆయన కలవడం అనేది జరగనటువంటి పని. గతంలో మరి పవన్ కళ్యాణ్ గారు వస్తానని మళ్ళీ రాకపోవడం ఇదంతా కాదు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో కలిశారో వారి దగ్గర ఈయన ఉన్నటువంటి ప్రాముఖ్యత తగ్గుతుంది అన్నటువంటి భావనలో ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు. కేవలం ఇరవై నాలుగు స్థానాలకి పరిమితం అయిపోవటం, అదేవిధంగా ముఖ్యమంత్రి మనిషిని కాదు అని చెప్పడం, అవన్నీ పద్మనాభం గారికి నచ్చలేదు.
పోటీ పోటీ ఎక్కడి నుంచి ఉండబోతున్నారు కూడా పిఠాపురం నుంచి పోటీ చేస్తారన్న చర్చ కొనసాగుతుంది. వాళ్ళ అనుచరులు కూడా గీత గారిని ప్రతిపాటి పంపించి ముద్రగడ పద్మనాభం కొడుకు కానీ ముద్రగడ కానీ ఇక్కడ పిఠాపురం ఇస్తారంటారు కదా.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటటువంటి నిర్ణయాలు. ముద్రగడ పద్మనాభం గారు అయితే మాత్రం ఎటువంటి కోరిక లేదు, కేవలం పార్టీకి ఒళ్ళు దాచుకోకుండా కృషి చేస్తాను, ఈ నెల రోజులు విస్తృత స్థాయిలో ప్రచారం చేయడంలో నా పాత్ర కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది.
అంటే ఆయన క్యాంపెయిన్గా ఉంటారా లేదంటే అంటే పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి గోదావరి జిల్లాలో, అలాగే ఉత్తరాంధ్రలో కొన్ని నియోజకవర్గాలు క్యాంపెయినింగ్కి ఆయన వెళ్ళబోతున్నారు, వైసీపీని బలోపేతం చేయబోతున్నారు. ఈ చర్చ జరిగిందా?
యావత్ రాష్ట్రం అంతా తిరుగుతారు ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభం గారు. ఆయన చేసినటువంటి పోరాటాలకి ఆకర్షితులైనటువంటి వ్యక్తులు ఎందరో ఉన్నారు. కేవలం కాపు కమ్యూనిటీ మాత్రమే కాదు, ఆయనకి బీసీల్లో ఎస్సీల్లో కూడా ఎనలేని అభిమానం చొరగనటువంటి వ్యక్తి. ఖచ్చితంగా రాష్ట్రం అంతా కూడా తిరుగుతాడు ఆయన.
ఆయన వర్గీయులు ఏం చెప్తున్నారండి? ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది, రెండు రోజుల్లో జాయిన్ అయిపోతున్నారా?
ఇంకా తెలియదు, ఏం ఏం తెలియదు సార్.
అంటే జగన్ సమక్షంలో చేరబోతున్నారంటే రెండు రోజులు.
ఇంకా అసలు తెలియదండి, ఇంకా
అంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది అన్న మిథున్ రెడ్డి ముందు ఉంచారా?
అది కూడా తెలియదు సార్, ఇంకా తెలియదు సార్.
వాళ్ళ తనయుడికి ఏమన్నా టికెట్
అసలు తెలియదే ఇంకా తనేడికి ఏం చెప్తాను సార్.
ఏం మాట్లాడారండి మీరు ఉన్నారు కదా.
లేదు, మేము ఎవరు లేమండి, అయినా సార్.
రైట్, ఇది ప్రస్తుతం అంటే ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు ముద్రగడ పద్మనాభం. తన కొడుక్కి ఒకవేళ సీటు ఆశిస్తారంటే సీట్లు ఆశించి ఈ రకంగా రావడం చర్చ జరుగుతుంది, అది కరెక్ట్ కాదు అనేది మిథున్ రెడ్డి చెప్పారు. చూడాలి మరి ముద్రగడ పద్మనాభం మీడియాతో ఇంకా అంటే ఓన్లీ టీవీ నైన్తో ఒక మాట మాత్రం చెప్పారు, త్వరలో చేరబోతున్నాను, మంచి ముహూర్తం చూసుకుని. మరి మిగతా వర్గ నియోజకవర్గ నేతలతో పాటు ముఖ్య నేతలు ముద్రగడ పద్మనాభం సంబంధించిన అభిమానులతో కూడా ఆయన చర్చించిన తర్వాత రేపు అమావాస్య తర్వాత ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ ఒక ముహూర్తం చూసుకుని చేరుతారనేది మాత్రం ప్రస్తుతం ముద్రగడ సంబంధించినటువంటి అనుచరులు ఆయన వర్గాలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కిర్లంపూడిలో ఉంది.
Right, thank you Satya. So మొత్తం మీద వైసీపీ కీలక నేతలు ముద్రగడ పద్మనాభంతో జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ఆయన త్వరలోనే వైసీపీలో చేరతానని చెప్పారు. తేదీని కూడా త్వరలోనే ప్రకటిస్తానని చెప్పారు.